హలో అండి, పిల్లలకి పెద్దలకి నచ్చే మచ్చే ఒక మంచి బెస్ట్ snacks recipe ఈ potato sticks. అందరికీ తెలిసిన రెసిపీ, కానీ నేను వేసిన ఈ రెండు ఫ్లేవర్స్ వేసి ఈ potato sticks చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇందుకోసం రెండు పొటాటోల్ని ఈ విధంగా మ్యాష్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత one packet oregano, one packet Maggi masala powder, ఆరు స్పూన్ల వరిపిండి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం నల్ల నువ్వులు, కొంచెం అంత కారం. వీటన్నింటినీ ఎటువంటి వాటర్ వేయకుండా ఈ విధంగా కలుపుకొని ప్రక్కన పెట్టుకోండి. తర్వాత దీన్ని చపాతీలా ఒత్తుకొని స్క్వేర్ షేప్లో చేసుకొని ఈ విధంగా పీసెస్లా కట్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ ఆయిల్ అనేది మీడియం హీట్లోనే ఉండాలి. అటు ఇటు కలుపుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని టమాటా సాస్తో సర్వ్ చేస్తే ఎంతో టేస్టీగా, అస్సలు నూనె పీల్చకుండా చాలా రుచిగా ఉండే ఈ స్నాక్స్ చాలా చాలా బాగుంటుంది. నేను వేసిన ఈ రెండు ఫ్లేవర్స్ వేసి చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు చేసి పెట్టినందుకు కూడా మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.